Telangana రాష్ట్ర planning board vice chairman Gillela Chinna Reddy గారి ఆధ్వర్యంలో మునుగోడు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు ట్రూ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు మారమోని శ్రీశైలం యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ చిన్నారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం చాలా ఆనందంగా ఉందని, పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర planning board vice chairman Jillela Chinna Reddy గారి ఆధ్వర్యంలో మునుగోడు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు ట్రూ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు మారమోని శ్రీశైలం యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ చిన్నారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం చాలా ఆనందంగా ఉందని, పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర planning board vice chairman Gillela Chinna Reddy గారి ఆధ్వర్యంలో మునుగోడు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు ట్రూ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు మారమోని శ్రీశైలం యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ చిన్నారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం చాలా ఆనందంగా ఉందని, పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు.